హలో, మా చిన్నతనంలోని కోమట్లు షాపుకి వెళ్తే కిరాణా షాప్కి ఆ కోమట్లు మా చేతిలో బెల్లం ముక్క కానీ శనగపప్పు కానీ కొసర పెట్టి పంపించేవారు. ఆ కొసర కోసం మళ్ళీ ఎప్పుడైనా షాప్కి వెళ్ళాలంటే అదే షాప్కి వెళ్ళేవాళ్ళం, కొసరు పెడతారని తింటాకి, పిల్లలం కదా. అలా ఆకర్షించేవారు కోమట్లు. ఇదే విధంగా మన ప్రధానమంత్రిగా మోడీ గారు కూడా ఇదే పని చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఏదో బియ్యం ఇస్తున్నారు పేదలకి, ఫ్రీ బియ్యం అలా ఇలా అని అంటున్నారు. కానీ చాలా అపరాల రేట్లు, కూరగాయల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటి గురించి ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. ఒకటి తగ్గిస్తున్నారు, ఒకటి చాలా ఎక్కువగా పెంచేస్తున్నారు. పేదవాళ్ళ ఖాతాలో పది లక్షలు కానీ పదిహేను లక్షలు కానీ వేస్తానన్నారు. ఆ మాట ఇంకా ఇప్పటికీ అదా పదా లేదు అనేసి ఊరుకున్నారు. వేలు వేలు కోట్లు, వేల కోట్లు అప్పులు తీసుకుని పెద్ద పెద్దవారు విదేశాలకి పారిపోతున్నారు. అటువంటి వాళ్ళని మోడీ గారు తీసుకురాలేకపోతున్నారు, ఆ మనుషుల్ని, ఆ డబ్బుని కూడా వెనక్కి. మరి దీని గురించి ప్రధానమంత్రి గారు ఏం ఆలోచిస్తున్నారో కూడా పబ్లిక్ ఒకసారి పునరాలోచన చేసుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.